అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఎంపీ అభ్యర్థి జంగా గౌతమ్, ఎమ్మెల్యే అభ్యర్థి రౌతు ఈశ్వర్రావు రావులపాలెం ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు, 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ, పింఛన్లు 4000 పెంపు, కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య, ఉపాధి హామీ కూలీ వేతనం రోజుకి 400 వంటి పథకాలు అమలవుతాయని ఓటర్లకు వివరించి కాంగ్రెస్కు ఓటు వేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.